జిఎం గారు ఎక్కడ ఉన్నారు?
అప్లికేషన్ చేస్తున్నా, అర్థమైందా తెలుసా? క్లారిటీ ఉందా నీకు? ఏం చేయాలో అర్థమైందా?
మ్యాప్ మ్యాప్ మ్యాప్
అదే ఒక ఒక మాట చెప్పాలా సరే, మీ తృప్తి కోసం ఐదు నిమిషాలు వచ్చి పోవద్దు, తిరిగారు తెల్లారా ఉంటాం. కానీ అల్టిమేట్గా జరగాల్సిన పని ఏంటంటే వీళ్ళకు ఒక అంచనా ఉండాలి. ఎంత వాటర్ వస్తున్నాయి, వీళ్ళ డ్రైన్ వాటర్ ఎంత వస్తున్నాయి, స్టామ్ వాటర్ ఎంత వస్తున్నాయి, దీని బ్యాలెన్స్ వాళ్ళకు ఒక ఐడియా ఉండాలి. మీకు ఉందా మొత్తం? వీళ్ళ చేయాల్సిన పని ఏంటిది అంటే ఆయన వాళ్ళు ఒక ఎస్టిమేట్ వేయాలి, ఇంకో ఎస్టిమేట్ వేయాలి. అది వచ్చిందా ఫస్ట్? మొత్తం ఫార్మాలిటీ ప్రకారం తిరిగి వచ్చి ఇష్యూ కాదు, పోయి తిరిగి రావచ్చు. మనం ఎంత తిరిగినా కూడా వాళ్ళకు అంచనా అయితే రావాలి కదా. అందుకోసం అందుకే దీంట్లో ఎక్కడైనా ఎస్ఎన్డిపి కింద అంతకుముందు అయినా స్కీమ్ ఇంప్లిమెంట్ అయిందా?
లేదు, రాలేదు. బిఎన్ రెడ్డికి ఎస్ఎన్డిపి వరకు రాలేదు, రాలేదు.
రాలేదా?
ఇది ఐదేళ్ల నుంచి ఇదే సమస్య ఉందన్న, బాగా చాలా సఫర్ అవుతున్నాము.
రోడ్ కప్పల చెరువు నుంచి కుమ్మరికుంటకు లింక్ లింక్ రోడ్ సార్ ఇది. ఈ లింక్ రోడ్ అంబడి
ఈ కప్పల చెరువు కప్పల చెరువు కుమ్మరికుంట మధ్యలో దూరం ఎంత ఉంటుంది అందాదా?
త్రీ అండ్ హాఫ్ కిలోమీటర్స్
మూడున్నర కిలోమీటర్. అన్ని కాలనీలే, అన్ని కాలనీలు కూడా నీళ్ళు నీళ్ళు పోతున్నాయి.
అన్ని కాలనీలు అన్ని కాలనీలు రోడ్ మీదనే మనం
అంటే డ్రైన్ ఉందా మరి?
డ్రైన్ లేదు సార్. అంటే ఇక్కడ ఇక్కడ ఉంది మనకు, ఇక్కడ ఒక డ్రైన్ ఉంది sir, twelve hundred mm dia pipe line ఉంది ఇక్కడ.
అంటే ఇప్పుడు ఎస్టాబ్లిష్డ్ కాలనీలు అన్నీ కూడా డ్రైన్లు వాళ్ళ వాళ్ళ సొంతంగా నిర్మాణం నిర్మాణం చేసుకొని వాళ్ళకు ఒక ఎస్టీపీ ప్లాంట్ ఉన్నాయా?
సార్
మనం వేసినాయి,
అంటే అది అది డ్రైన్
వాళ్ళ వాళ్ళ కాలనీలలో ఇప్పుడు ప్లాట్ చేస్తున్నప్పుడు వేస్తారు కదా డ్రైనేజ్ పైప్ లైన్, లేవా?
మనం వేసినాయి లేదన్న, అవి లేవన్న. డ్రైనేజ్ అందరికీ ఉంది, డ్రైనేజ్ అన్ని పాతాయి.
అవి ఆ డ్రైనేజ్ ఉంది సార్, ప్రాబ్లం లేదు.
అవునా? ఈ డ్రైనేజ్ పైప్ లైన్ పోయి ఎక్కడో ఒక బొందల్లో గిదల్లో అయితే పోతా ఉంటాయి కదా, ఉన్నాయా?
ఎస్,
అలా ఉందా? లేదా ట్రంక్ లైన్ కలిపిందా?
అది దానికి అవుట్లెట్ ఉంది సార్, దానికి అవుట్లెట్ ఉంది.
డైరెక్ట్ డ్రైనేజ్ డ్రైనేజే ఉంది, దాని డ్రైనేజ్ ఇబ్బంది లేదన్న.
అన్నిటికీ అన్ని ట్రంక్ లైన్ కలిపిరన్న.
ఇదంతా
ఎక్కడ ట్రంక్ లైన్ ఎక్కడ ఉంది ఇక్కడ మరి?
ఇన్ని పోయి కుమ్మరికుంటలో ఇన్ననే కదా కలిసింది.
ట్రంక్ లైన్ పోయి ఏడు ఎగ్జిట్ అవుతుంది అడుగుతున్నాడు ఆయన.
అక్కడే
కుమ్మరికుంట హయత్ నగర్లో ఉంది కదన్న కుమ్మరికుంట, అందులో పోయి కలిసింది.
అవును.
పైపులు పెట్టేసి
వాటర్ వర్క్స్ డీజీఎం గారు.
మొన్న నేను ఒక నేను మొన్న రెండు మొన్న రెండు చెరువులు చూసి వచ్చిన, జీవన్ దగ్గర రెండు చెరువులు,
డ్రైనేజ్ వాటర్
అవును,
ఒకటి పైన ఒకటి కింద, దానికి ఇరవై కోట్ల శాంక్షన్ కూడా అయింది. ఆ కుంటేనా ఇది నువ్వు చెప్పేది?
కుమ్మరికుంట
ఈ ఇక్కడ నుంచి ఇంకా ఈ రెండు చెరువులు సార్, బాతుల చెరువు అని, కుమ్మరికుంట చెరువు అని,
అవును,
ఈ రెండే
ఈ రెండు మనం.
కుమ్మరికుంటకు పోయొచ్చినాం. కుమ్మరికుంట మీదకి కదా మనం పెట్టింది మన రోడ్డు.
అవును సార్.
ఇప్పుడు ఇది బాతుల చెరువు.
మూడు నాలుగు ఏళ్ళ కింద సాహెబ్ నగర్ లా ఒక ఒక మనిషి లోపల పడ్డాడు. పడ్డప్పుడు మొత్తం చనిపోయిండు, దొరకలే.
చనిపోయిండు, దొరకను కూడా దొరకలే.
అది ఈడ ఎత్తికినాం పోయి ట్రంక్ లైన్, అదంతా పెద్ద ట్రంక్ లైన్.
అంతా ట్రంక్ లైన్ పెద్దది. దొరికిన ప్లేస్ ఇక్కడ
అట్లా ట్రంక్ లైన్ ఉంది దానికి.
మీరు
మనం వాటర్ వర్క్స్
పెద్దదే ఉంది కాబట్టి ఫస్ట్ దాన్ని అయితే
ట్రంక్ లైన్ కూడా మొన్న స్టార్ట్ అయింది సార్. హైదరాబాద్ అది వచ్చి తీపిచ్చడం వల్ల కొంచెం స్టార్ట్ అయింది. ట్రంక్ లైనే లేదు వాస్తవానికి. ఎన్నో కాలనీలని వాటర్, వర్షం నీళ్ళు అన్ని బయటికి, కాలనీల బయట.
ఇప్పుడు మొత్తం కాలనీలలో ఉండే ఈ డ్రైనేజ్ వాటర్ ఈ ట్రంక్ లైన్ కనెక్షన్ ఇచ్చే స్కోప్ ఉందా? ప్రొవిజన్స్ ఉన్నాయా?
ఇక్కడ వాళ్ళకు ఉందన్న, అక్కడ గడ్డ మీద ఉన్న వీటికి లేదన్న, స్కోప్ లేదు. ఒక పది కాలనీలకు ఆ స్కోపే లేదు.
ఇప్పుడు మీరు అంటున్నది ఈ ఈ
ఇది ఇది ఓకే, ఇది స్టామ్
ఇది స్టామ్ వాటర్ డ్రైన్ సార్,
ఈ స్టామ్ water కట్టాలి.
వాటర్ drain only, ఇది ఓన్లీ వర్షపు నీళ్ళ.
వర్షం నీళ్ళు కంప్లీట్ టోటల్గా.
అయితే సివర్ లైన్ కూడా ఉంది సార్ మొత్తం.
ఇక్కడ
ఇక్కడ సాగర్ కాంప్లెక్స్ నుంచి సివర్ లైన్ మొత్తం రన్నింగ్ ఉంది సార్. హయత్ నగర్ మన కుంట్లూరు వరకు ఉంది సార్, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉంది. అది ఛానల్ లెవెల్ ఉంది సార్, ఏం ప్రాబ్లం లేదు. వర్షాకాలం అప్పుడే ఏంటంటే వర్షం నీళ్ళని ఎంటర్ అయిపోయి మొత్తం ఫుల్ నడుస్తుంది సార్. అది నైన్ హండ్రెడ్ ఎంఎం ఉంది, కింద ట్వెల్వ్ హండ్రెడ్ ఎంఎం కూడా ఉంది సార్ కుంట్లూరు ఉంది.
ఎంత డయా ఉంది?
అక్కడ ఎస్టీపీ కూడా ఒకటి పెద్ద బర్పేట్ల ఉంది సార్, కడుతున్నారు సార్. దానికి డైవర్ట్ చేస్తే అది సరిపోతుంది సార్. డైరెక్ట్ మూసిలో కలవకుండా డైరెక్ట్ కలిస్తే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉంది సార్.
నేను అన్నగారు అపరాయి చెరువు.
అది ఓల్డ్ డివిజన్
చూద్దాం.
వెళ్ళ వెళ్ళ ఎంతకు ఉందండి కొద్దిగా
ఫారెస్ట్ ఏరియాలో
ఇవా
ఇక్కడ ఒక హండ్రెడ్ ఎకర్స్ ఫారెస్ట్ ఉంది సార్. బిఎన్ రెడ్డి నుంచి వచ్చి వాటర్ అంతా ఫారెస్ట్ లోకి వచ్చి ఆ ఫారెస్ట్ నుంచి మధ్యలో కూడా వినూత్న దగ్గర చిన్న ట్రెంచ్ కొట్టారు వాళ్ళు.
ఇళ్ళకు వచ్చేసింది.
ఆ ట్రెంచ్ కొట్టి ఆ ట్రెంచ్ వాటర్ అంతా రోడ్డు మీద ఉంది.
వీళ్ళకు వీళ్ళకు
ఈ రౌండ్ చుట్టూ మ్యాగ్నెట్ అయ్యే వాటర్ ఇక్కడ చూడండి, గ్రీనిష్ మొత్తం. మోస్ట్లీ రైన్ వాటర్ అన్న, రైన్ వాటర్ రైన్ వాటర్.
ఏ వాసన వస్తుందా? వాసన వస్తుందా?
ఇలా twenty five percent drain water ఉందండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్. ఒకసారి ఆఫీసర్ జిఎం గారు, మన డిజిఎం గారు ఒకసారి రండి.
ఇక్కడ ఈ ఇళ్ళలో మొత్తం నీళ్ళు వెళ్ళిపోతుంది.
ఇప్పుడు చాలా దిక్కుల ఎస్ఎన్డిపి ఇంప్లిమెంటేషన్ అయింది కదా, ఇది ఈ ఒక్క డివిజన్ ఎందుకు కాలే ఎస్ఎన్డిపి? అప్పుడు సరూ నగర్ అయింది, అంతా అయింది కదా.
ఎస్ఎన్డిపి అక్కడ కుంట్లూరు అక్కడ హైదరాబాద్ వరకు అయింది సార్, అది వాటర్ చెరువు వరకు అయింది. అంటే ఈ వాటర్ కూడా డైరెక్ట్ అందులో పోయి మళ్ళీ ఎస్ఎన్డిపి నాలాలకి
అదే అడుగుతున్నాను.
ఇక్కడ వరకు ఉంది.
ఒక సెవెన్
ఇక్కడ వరకు ఆల్రెడీ ఉంది
ఇప్పుడు మనం
ఎయిట్ కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తారు సార్ రోడ్ల మీద.
సార్.
ఇప్పుడు మనం చేస్తే సేమ్ రోడ్ల కింద చేయాల్సిందే కదా. ఇప్పుడు
నా రోడ్లకి
పైప్ లైన్ వేసుకుంటే బాగున్నాను, లోపలికి వెళ్ళి pipe line
SNDP
pipe line ఎక్కడ
open కాదు అనేది, ఓపెన్ సాధ్యం కాదు.
ఓపెన్ కాకుండా box drain వేసి కవరింగ్ చేయాలి
Pipe line box line type వేసి హోల్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి.
క్యాచ్ పిట్స్ పైన పెట్టుకుంటే ఈ వాటర్ లోపల కింద నుంచి రాలేదు.
క్యాచ్
ఎంత ఎన్ని క్యూసెక్లు వస్తాయండి వాటర్ ఇక్కడ అందాజ? ఇప్పుడు మొన్నటిసారి ఫైనల్ ఎంత వచ్చిందండి
పైకి ఇంట్లోకి వచ్చింది, మోకాల్లోకి వచ్చింది.
ఇరిగేషన్ అమ్మా రండి madam.
Madam.
maximum discharge from the tank?
Sir
ఎన్ని ఎన్ని క్యూసెక్స్ ఉంటాయమ్మా?
అది సార్, అది ట్యాంక్ దీనికి అసలు రిలేటెడ్ సార్. ట్యాంక్ చాలా ఫార్ డిస్టెన్స్ ఉంది
ఎన్ని నీళ్ళు వస్తాయి బయటికి? అంటే జనరల్ ఎన్ని కుమెక్స్ నీళ్ళు వస్తాయి
బయటికి. అది కొంచెం నేను చూసుకొని చెప్తాను సార్ ఒకసారి.
అంటే అందాజా?
కొత్తగా జాయిన్ అయ్యా.
అవునా?
ఏరియాలో అయితే మూడు ఫీట్ల దాకా వస్తుంది.
ఆ?
మూడు ఫీట్లు పారుతున్నాయి.
ట్వంటీ సెంటీమీటర్స్ వచ్చిందంటే మూడు ఫీట్లు వస్తుంది.
మూడు ఫీట్లు వస్తాయి.
మూడు ఫీట్ల హైట్ వస్తుంది.
మరి మూడు ఫీట్ల హైటు పన్నెండు ఫీట్లు పదిహేను ఫీట్ల విడుతూ పోతున్నప్పుడు పదిహేను ఫీట్ల విడుతూ పోతున్నప్పుడు ఎన్ని ఫీట్ల విడుతు కావాలి మనకు కాలువ?
సరిపోతుంది.
ఎన్ని ఫీట్లు?
ఎంఎం డయా సరిపోతుంది సార్.
ఆ?
ట్వెల్వ్ హండ్రెడ్ ఎంఎం డయా సరిపోతుంది సార్.
ఆ, ఎక్కడ పోదాం?
దారుణంగా ఉంది.
సార్, వరదలు వచ్చినప్పుడు ఆ కొన్ని రోజులు ఏదో బాధపడ్డాము, అది కూడా మాకు చాలా తక్కువ వాటర్ వచ్చాయండి. వేరే కాలనీస్ లో ఎక్కువ వచ్చాయి. మాకు అప్పుడు కూడా లేని ఇబ్బంది ఇప్పుడు ఎందుకు వస్తుందో మాకు అందరు చెప్పాలండి. దీనికి ఒక్కటి ఆన్సర్ ఇవ్వండి.
డ్రైనేజ్ వాటర్ ఎక్కడ?
ఆహా, చెరువులలో చెరువులలో ఇల్లు ఉన్నాయి అక్కడ. అక్కడ వాళ్ళకి లేని వాటర్ మాకు ఎందుకు వస్తున్నాయి? మొత్తం చెరువులో చెరువుల పక్కన ఉన్నాయండి ఇల్లు. ఒక్క నిమిషం, చెరువుల చెరువులలో ఇల్లు ఉన్నాయండి. ఆ హరిహరపుర కాలనీ ఉంది. వాళ్ళకి ఎవరికి వాటర్ లేని మాకెందుకు వస్తున్నాయి? ఫస్ట్ వస్తే వాళ్ళకి వచ్చాక మాకు రావాలి. వాటర్ లేనిది ఓన్లీ మా కాలనీకి ఎందుకు వస్తున్నాయి అంటే మీరు ఒకసారి ఆలోచించాలి దీని గురించి.
నేను వచ్చిందే
అదే అండి, ఒకసారి చూసి మేము అందరికి చెప్తూనే ఉన్నాము, అందరికి చెప్తూనే వస్తున్నాం. అవును, అదే సార్, అందుకే మీకు చెప్తేనన్నా మా ప్రాబ్లం సాల్వ్ అవుతుందని మా బాధ సార్. ఇప్పుడు పిల్లలందరూ ఇబ్బంది పడుతున్నారు, పెద్దవాళ్ళు అయితే మొన్న ఫెస్టివల్ అప్పుడు చాలా మంది పడ్డారండి. ఆ, పండక్కి రోజు వచ్చి కాలనీలో అదండి కాదండి, చేతులు కాళ్ళు ఫ్రాక్చర్ అయ్యి చాలా మంది ఇళ్లలో ఉన్నారండి. చూడండి మీరు అది కూడా గమనించండి. రోజు పడుతున్నాం. ఈ మొత్తం పాకురు టూ మంత్స్ అయిందండి. ఇది అసలు నడవడానికి లేకుండా అయిపోయింది మాకు. ఇప్పటి వరకు చాలా మంది వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు సార్. అదే సార్ ఇప్పుడు ఫస్ట్ టైం, కానీ మాకు ఇప్పుడన్నా ఖచ్చితంగా మాకు ఏదో ఒకటి సొల్యూషన్ అయితే రావాలండి.
సారు ఇక్కడికి వచ్చే వరకల్లానే డాటా అంతా తెప్పించుకొని అధికారులు ఈ గారితో ఏం చేస్తే ప్రాబ్లం పోతుంది అనేది.
అవును సార్. అవును సార్, మేము కూడా మాది కూడా ఏంటంటే మేము కూడా ఇప్పుడు ఫస్ట్ టైం చెప్తున్నాం కాబట్టి సార్ కి మాకు తొందరలో ఏదన్నా సొల్యూషన్ ఉంటే బెటర్ అని మాది.
చెప్పండి.
ఇప్పుడు అందరూ వచ్చారండి, లీడర్స్ అందరూ వచ్చారు.
ఎమ్మెల్యేగా ఉన్నాడు, వందల సార్లు వచ్చిండు. కృష్ణయ్య ఉన్నప్పుడు వచ్చిండు. అన్ని ఫోటోలు కూడా ఉన్నాయి, అన్ని ఉన్నాయి సార్. ఇంతవరకు మా సమస్య పరిష్కారం కాలేదు. అందరూ హామీలు ఇచ్చారు, ఫోటోలు దిగిరిపోయారు అంతే. ఏకైక ఓపు మీరు మాత్రమే మాకు స్వాతంత్రం, మాకు స్వాతంత్రం వచ్చినంత ఫీలింగ్ ఇప్పుడు మీకు ఆ సమస్య పరిష్కారం అయితే.
మరి చూద్దాం, మాట్లాడదాం. వచ్చే కదా, నేను కూడా ఒక్కొక్కసారి వచ్చిపోయాను కదా.
అవును సార్,
మాట్లాడు.
ఒక్కసారి చూడండి సార్ ప్రాబ్లం ఏంటో. అక్కడ మెయిన్ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే సార్, అక్కడ హరిహరపుర కాలనీలో అప్పుడైతే వరదలు వచ్చినప్పుడు ఒక డ్రెంచ్ కొట్టేసి ఆ వాటర్ అటు డైవర్ట్ చేయాలని చేశారు సార్. అప్పటి నుంచి మాకు ఇక్కడ ప్రాబ్లం స్టార్ట్ అయింది సార్. లేకపోతే అప్పటి వరకు ఏ ప్రాబ్లం లేకుండా మాకు. అప్పుడు ఆ వాటర్ ఏదైతే డైవర్ట్ చేశారో అప్పటి నుంచి మాకు ఇటు రివర్స్ రావడం మొదలైంది.
గాంధీనగర్ సౌత్
ఆల్రెడీ పడ్డం లేసాం, అన్ని కట్టు కట్టుకున్నాం, అన్ని అయిపోయాయండి.
బండ్లు కూడా పోవు మాకు అసలు.
అసలు ఈ వాసనకి
అక్కడ బంద్ చేస్తే ఈ రోడ్డు వస్తుంది, ఈ రోడ్డు వస్తుంది. మా కాలనీలో
మొత్తం మా కాలనీ అంతా మొత్తం మునిగిపోతుంది సార్. అంత ఏం లేదు.
గొడవలు వస్తున్నాయి. ఈ లైన్ ఎందుకు వస్తలేదు, మా లైన్ ఎందుకు వస్తలేదు, అక్కడ డైవర్ట్ అయ్యే వరకు ఇక్కడ వస్తుంది.
ఆ కాలనీ
మంచి ఫ్రెండ్షిప్ ఉన్న వాళ్ళందరూ కూడా కొట్లాడుకుంటారు
కొట్లాడుతున్నారు సార్. ఆ పైన కాలనీ వాళ్ళు ఏమంటున్నారు, మాకు ఇక్కడ స్టాప్ చేస్తే మా కాలనీలో ఆగిపోవాలా, మీకు కూడా రావాలని మాకు వదిలేస్తున్నారు సార్ వాళ్ళు. ఇది అసలు పరిష్కారం, ఇది సొల్యూషన్ కాదు కదా.
ఏమనంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తారు సార్ వాళ్ళు. ఏమనంటే పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తారు.
తిండి తిప్పలు లేకుండా తిండి తిప్పలు లేకుండా పొద్దున్న నుంచి అక్కడ వెళ్ళి కొట్లాడడమే అవుతుంది సార్ మాకు.
వాళ్ళు ఏంటంటే మేము వెళ్ళగానే పోలీస్ కంప్లైంట్ ఇస్తారు, పోలీసు వాళ్ళు
అన్న, ఇక ద- ఈ- ఈ అంతటికి పర్మనెంట్ సొల్యూషన్ కావాలంటే మనం ఒకటి స్టామ్ వాటర్ డ్రైన్ వేయాలి.
నేను సంవత్సరం అవుతుంది కదా వచ్చి.
అవునవును సార్.
నేను తెలుసా?
తెలంగాణ ఉద్యమాన్ని భుజాల మీద
మీరు వస్తున్నారనే కదండి మేము ఇక్కడికి వచ్చాము.
ఉద్యమాన్ని భుజాల మీద మోసింది రాజేంద్ర అన్ననే.
ఏమనుకున్నా ఎంపీ ఎలక్షన్ లో మేము వన్ సైడ్ కొట్టినామన్నా, ఈ సైడ్ మొత్తం మీరు నమ్ముతారు లేదు.
మీకు అంత సపోర్ట్ మీరు అదొకటి గమనించాలి.
ఓటు కూడా బయటికి పోలేదు. ఒక్క ఓటు కూడా పోలేదు. ఒక్క ఓటు
మీకే ఇస్తాం.
ఈ ప్రాబ్లం సాల్వ్ అయితే అసలు ఇక్కడ భగవంతుడు అన్నట్టు.
మీ పేరు నిలబడిపోతుంది అన్న. ఈ సమస్య పరిష్కారం ఇరవై సంవత్సరాల సమస్య పేరు నిలబడిపోతుంది.
ఫైవ్ కాలనీస్ మనం కవర్ చేసింది sir. Land lord
Arvind Goud.
Municipal వాళ్ళు అవుట్ లైన్ ఇయ్యలేదన్న హరిహరపురంకు. అవుట్ లైన్ ఇస్తే మాకు బాధ లేదు. మేము ఈత కొడతాం ఈ నీళ్ళల్లో, వర్షం నీళ్ళల్లో ఈత కొడతాం. కానీ డ్రైనేజ్ నీళ్ళల్లో ఈత ఎట్లా కొట్టాలి? అన్ని డ్రైనేజ్ నీళ్ళే మాకు వచ్చినాయి.
తిండి తినాలంటే కూడా
డ్రైనేజ్ నీళ్ళే. చిన్న పిల్లలు బాధపడుతున్నారు అన్న. ఊర్లో పంట వెళ్ళిపోయారు, ఇల్లు పెట్టి ఊర్లో పంట వెళ్ళిపోయారు. ఈడ లేరు, కాలనీ లేరు. వాళ్ళని అడిగితే దౌర్జన్యం. హరిహరపురం వాళ్ళు.
మొత్తం డ్రైనేజ్ వాటరే.
మా మీద దౌ- దౌర్జన్యం. వర్ష- వర్షం నీళ్ళకు మాకు బాధ లేదు.
చెర్లోనే ఉందన్న.
మాకు ఒకటే, వాళ్ళ అవుట్ లైన్ ఎక్కడ ఇచ్చి
బాగున్నారు, మేము ఇట్లా
మెయిన్ ఈ సమస్యకి ట్రంక్ లైన్ అనేది పెద్ద లైన్ పడాలి.